నమస్కారం అండి. నా పేరు డి రేవతి. సమగ్ర శిక్ష Palnadu జిల్లాలో జీసీడీఓగా పనిచేస్తూ ఉన్నాను. నవంబర్ ఏడో తారీఖున జిల్లా స్థాయి స్కిల్ కాంపిటీషన్స్ జరిగున్నాయి. అందులో మొత్తం పది ట్రేడ్లకు గాను ఒక్కొక్క ట్రేడ్కి ఒక్కొక్క జట్టు చొప్పున పది జట్టులు స్టేట్ లెవెల్కి వెళ్ళడానికి అర్హత సాధించాయి. ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో స్టేట్ లెవెల్లో ఈ కార్యక్రమం జరగబోతోందండి కాంపిటీషన్స్. సో జిల్లా స్థాయి విజేతలందరూ కూడా రాష్ట్ర స్థాయి పోటీకి పాల్గొనాలని చెప్పనని కోరడమైనది. Thank you. మంగళవారాల్లో అంటే ఇరవై తొమ్మిది ముప్పై డిసెంబర్ తారీఖుల్లో స్కిల్ కాంపిటీషన్స్ స్టేట్ లెవెల్ కార్యక్రమం జరుగుతూ ఉంది. Palnadu జిల్లా నుంచి మొత్తం ముప్పై రెండు మంది విద్యార్థులు, పది మంది వొకేషనల్ ట్రైనర్స్ ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతారు. సో ఇరవై తొమ్మిదిన ఆ స్కూల్స్కి పది మంది జిల్లా స్థాయి విజేతలు అందరూ కూడా విజయవాడలో మురళీ రిసార్ట్స్లో జరిగేటువంటి స్టేట్ లెవెల్ స్కిల్ కాంపిటీషన్స్కి అటెండ్ అవుతారు. Thank you అండి.